Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీస్ రెండు చూద్దాం. అది ఒకటి వెజ్ బిర్యానీ, అలాగే వెజ్ కుర్మా, మిక్స్ వెజ్ కుర్మా అనమాట. సో దానికి కావాల్సిన వెజిటబుల్స్ అని ఇలా కట్ చేసేసుకుని రెడీగా పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా ప్రాసెస్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ముందుగా దీనికి ఒక గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి, లైక్ పేస్ట్ అనమాట. అది రెడీ చేసుకున్నామంటే మనకి రెండు రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే క్విక్గా కూడా అయిపోతాయి అనమాట. దానికి ఇలా మనం కొత్తిమీర, పుదీనా, అలాగే టమాటో, కొబ్బరి, మసాలా దినుసులు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఒక ఎలాచి, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, ఒక ఆనియన్ అయితే సరిపోతుందన్నమాట రెండింటికి కలిపి పేస్ట్కి. విడిగా మనం ఆనియన్ కొన్ని ముక్కలు కట్ చేసేసుకుని రెండిట్లో వేసేసుకోవడమే. అలాగే ఒక 2 టమాటాలు, ఇవన్నీ కలిపేసి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ పేస్టే మేజర్ టేస్ట్ ఇస్తుంది బిర్యానీకి. అలాగే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా చెప్తాను, దాన్ని కూడా ఫాలో అయిపోండి. ఇందులోనే కొద్దిగా కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసుకున్నామంటే మనం మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఈలోపు మిక్సీ పట్టేసుకుని మనం అది పక్కన పెట్టుకుంటూ ఉందాం. ముందుగా అయితే మనం 2 కుక్కర్లు ఒకేసారి పెట్టేసుకున్నామంటే కర్రీ అలాగే బిర్యానీ కూడా ఒకేసారి రెడీ అయిపోతాయి అన్నమాట. సో ముందుగా ఒక కర్రీ కావాల్సినట్టుగా కొద్దిగా ఆనియన్ అలాగే పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాము. అది ఫ్రై అవుతుండగా మనం బిర్యానీలోకి మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలన్నమాట. తెలిసిందే కదా, లవంగాలు, దాల్చిన చెక్క, పువ్వు, అలాగే మరాఠీ మొగ్గ, ఇవన్నీ వేసేసుకుని కొద్దిగా జీడిపప్పులు, ఎలాచి, ఇవన్నీ మనకి మసాలా దినుసులు ఏవైతే మీరు వాడుకుంటారో అవన్నీ వేసేసుకోండి. ఇవన్నీ కొద్దిగా నూనెలో వేయించుకోవాలన్నమాట. మసాలా దినుసులు కొద్దిగా వేగిన తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసేసుకున్నామంటే ఫ్లేవర్స్ అన్నీ మంచిగా దిగుతాయి అన్నమాట. ఒక 3-4 బిర్యానీ ఆకులు వేసుకుంటే ఫ్లేవర్ చాలా చాలా బాగా వస్తుంది. అలాగే కొద్దిగా ఆనియన్స్ కూడా వేగాలన్నమాట. ఇందులోనే ఆనియన్స్, అందులోనే ఆనియన్స్ వేగేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. రెండు వేగిన తర్వాత వెజిటబుల్స్ మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇందులోకి వేసేసుకోవచ్చు. జనరల్గా మనం బిర్యానీలోకి వాడే వెజిటబుల్స్ ఉంటాయి కదా, బంగాళదుంప, క్యారెట్, అలాగే బీన్స్, బఠానీ, ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీలో మనం కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నామంటే రెండు సగం సగం వేసేసుకోవచ్చు అనమాట. అలాగే బిర్యానీలోకి ఒక 2 to 3 spoons of ghee అయితే పడుతుంది. అది మేజర్ టేస్ట్ ఇస్తుంది అనమాట. సో అది స్కిప్ చేయొద్దు. ఒక 2 to 3 spoons of ghee, ఇంకా ఎక్కువ వేసుకునే వాళ్ళు అయితే వేసుకోవచ్చు. మేము కొద్దిగా తక్కువ తింటాం కాబట్టి ఒక 2 to 3 spoons of ghee అయితే సరిపోతుంది అనమాట.
అలాగే కొద్దిగా పసుపు, మంచి కలర్ కోసం రెండిట్లో కొద్దిగా పసుపు. సో ఇప్పుడు కర్రీలోకి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ వేసేస్తున్నాను. మీల్ మేకర్ మనం ముందే ఒకసారి కడిగి వాష్ చేసేసుకుని హాట్ వాటర్ పోసేసుకుని స్క్వీజ్ చేసి పెట్టేసుకున్నామంటే మీల్ మేకర్ మనకి ముందుగా రెడీ అయిపోతుంది అనమాట. మనకి మంచి ప్రోటీన్, అలాగే బిర్యానీలోకి మంచి టేస్ట్ కూడా ఇస్తుంది అనమాట. సో ఆ ముక్కల్ని ఇందులోకి వేసేసుకున్నాం. అవి కొద్దిగా మగ్గాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుని మగ్గించుకుందాం. ఇలా రెండింటికి కనుక ఒకేసారి మనం వెజిటబుల్స్ అన్నీ కట్ చేసేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకున్నామంటే మీల్ మేకర్, మసాలా దినుసులు అన్నీ చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట ప్రాసెస్. కటింగ్కే కొద్దిగా టైం పడుతుంది. వన్స్ కటింగ్ అయిపోయిందంటే కనుక చాలా సింపుల్గా అయితే మనం బిర్యానీ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం బిర్యానీలోకి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ ఇందులోకి వేసేసుకుందాం. సేమ్ వెజిటబుల్సే, meal maker, cauliflower, beans, carrot, బఠానీ, ఆలు, బంగాళదుంపలు ఇంతవరకు వేసేసుకున్నామంటే సరిపోతుంది. మీరు ఇంకా వేరే ఏమైనా వెజిటబుల్స్ వేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ ముక్కలు మగ్గిన తర్వాత కొద్దిగా టమాటా ముక్కలను కూడా ఇందులోకి వేసుకోవాలి. కర్రీలో కూడా ఇందులో కూడా టమాటా ముక్కలు కొద్దిగా ఈ ముక్కలు మగ్గిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇందులో కూడా సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాము. ఇది 4 కప్స్ కాబట్టి అరౌండ్ ఒక 3 to 4 spoons of salt అయితే పడుతుంది. సో ఇది కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. కొద్దిగా ముక్కలు ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్స్ ఏంటో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇలా మూత మనం తిప్పి పెట్టేసామంటే విజిల్ పెట్టకుండా ఊరికే అలా తిప్పి పెట్టుకోవచ్చు, లేదంటే ఇటు తిప్పైనా పెట్టుకోవచ్చు అనమాట. ఒక 2 మినిట్స్ అయితే ముక్కలు మగ్గాలి. ఈలోపు మనం గ్రేవీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. అన్నీ కలిపేసి ఒక స్మూత్ పేస్ట్ వచ్చేలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొద్దిగా బిర్యానీలోకి అలాగే కర్రీలోకి టమాటా ముక్కలు, కొద్దిగా మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి మేజర్ స్టెప్ వస్తుంది. ఇందులోకి కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఆచి బిర్యానీ మసాలా వాడుతున్నాను. రెగ్యులర్గా చేయం కాబట్టి నేను ఒక చిన్న ప్యాకెట్ తెప్పించాను అనమాట. అదే మనకి యాక్చువల్లీ మోర్ దెన్ 2-3 మంత్స్ వచ్చేస్తుంది. సో కొద్దిగా బిర్యానీ మసాలా ఇందులోకి కూడా లైట్గా కొద్దిగా వేసుకోవచ్చు అనమాట, ఎక్కువ అక్కర్లేదు. అలాగే కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, జస్ట్ ఫ్లేవర్స్ కోసం ఒక హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ వేసుకోవాలన్నమాట. అలాగే కొద్దిగా కారం. నేనైతే బళ్ళారి కారం వాడుతున్నాను, అందుకని ఎక్కువ స్పైస్ ఉండదు కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం అనమాట. అలా వేసేసుకుని ఆ మసాలాలను మిక్స్ చేయకుండా మళ్ళీ ఇందాక మనం ఎలా అయితే మూత పెట్టి పెట్టుకున్నామో అలాగే ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి పెట్టుకోవాలన్నమాట. సేమ్ ఒక్క 2 to 3 minutes ఆ మసాలాలు ముక్కలన్నిటికీ పట్టిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అది ఒక మేజర్ టిప్ అనమాట. డెఫినెట్గా ఈ స్టైల్ అయితే ఒకసారి ట్రై చేయండి. అలా మసాలాలన్నీ వేసేసి మిక్స్ చేయకుండా రెండిటిల్లోనూ ఒకసారి మూతలు పెట్టేసి అలా ఉంచండి. ఆ తర్వాత ఒక 2 to 3 minutes తర్వాత మీరు గనక ఇలా చేశారంటే గనక మిక్స్ చేశారంటే చాలా మంచి టేస్ట్, అలాగే అరోమా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక స్టెప్ డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఇందులో కూడా అలాగే మొత్తం వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. మసాలాస్ అన్నీ ముక్కలు పట్టిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఒక 1 or 2 spoons of ghee వేసుకున్నామంటే చాలా బాగా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఒక 4 to 5 spoons of ghee అయితే పడుతుంది. మీరు యూజ్ చేసుకునే దాన్ని బట్టి వేసుకోండి, కావాలనుకుంటే వేసుకోండి, అమ్మో అంత గీ ఎందుకు అనుకుంటే వదిలేయండి. కొన్నిటికి అవసరం అనిపిస్తుంది, నేను చాలా తక్కువే వాడతాను, కానీ ఇలాంటి వాటికి అది టేస్ట్ అవసరం కాబట్టి వేయాల్సి వస్తుంది అనమాట. ఎప్పుడో ఒకసారే చేసుకుంటాం కాబట్టి చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఒకసారి అయితే పర్వాలా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఇందాక టమాటా, కొబ్బరి, మసాలా దినుసులు అన్నీ వేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని ఒక 2 చూస్తున్నారు కదా, ఆ సైజ్ ఆఫ్ గరిటెతోటి ఒక 2 స్పూన్స్ అందులోకి వేసుకుని ఆ గరిటెలు వేసుకుని మిగతా అది మనం గ్రేవీలోకి యూజ్ చేసేసుకోవచ్చు అనమాట, కర్రీలోకి. ఎందుకంటే మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి బిర్యానీలోకి అంత గ్రేవీ అయితే అక్కర్లేదు. సో మిగతాదంతా కూడా కర్రీలోకి వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. బిర్యానీలోకి ఆ మసాలాస్ పట్టేదాకా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇందులోకి కర్రీలోకి మాత్రం మనం వాటర్ పోసుకోవాలన్నమాట. అది లూజ్గా ఉంటేనే మనం బిర్యానీ తినేటప్పుడు బాగుంటుంది. ఇది లూజ్గా ఉండాలి, అది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటే ఆ గ్రేవీ అందులో మిక్స్ చేసుకుని తింటున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. మనం మిక్సీ జార్లో ఆ గ్రేవీ అంతా అంటుకుని ఉంటుంది కాబట్టి కొద్దిగా మిక్సీ జార్లో వాటర్ పోసేసామంటే ఆ మసాలా అంతా కూడా మనకి చక్కగా వాటర్లో మెల్ట్ అయిపోయి వచ్చేస్తుంది. సో that మనకి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కొద్దిగా వాటర్ పోసుకున్నా పర్వాలేదు. తర్వాత మనం ఇవన్నీ పెట్టి మళ్ళీ విజిల్ పెట్టి ఉడికించుకుంటాం కాబట్టి మనకి కన్సిస్టెన్సీ అనేది థిక్కన అయిపోతుంది అనమాట. తర్వాత కూడా మనం తీసి కావాలనుకుంటే ఇంకా లూజ్గా ఉందనుకుంటే ఇంకొంతసేపు ఉడికించుకోవచ్చు, లేదు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందనుకుంటే వదిలేయచ్చు అనమాట. సో ఇప్పుడు ఇంకా మనకి ఇందులో ఉప్పు ఏమైనా తగ్గితే చూసుకుని ఇంకా మనం మూత పెట్టేసుకోవటమే అనమాట. మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. కొద్దిగా కలర్ కోసం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. వేసేసుకుని మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ తెప్పించామంటే మనకి కర్రీ పని అయిపోతుంది. చివరిలో మనం కొద్దిగా కొత్తిమీర కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ముందే వేసేసుకుని మూత పెట్టేసుకుంటామే. ఇంకా మనకి కర్రీ పని అయితే అయిపోయినట్లే. నెక్స్ట్ మనం బిర్యానీలోకి రైస్ వేసుకోవాలన్నమాట. బాస్మతి రైస్ అయితే నేను యూస్ చేస్తున్నాను. మోస్ట్లీ బిర్యానీకి అయితే కంపల్సరీగా అదే బాగుంటుంది. సో నేను ఇక్కడ 4 కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. మనకి చిన్న కప్స్ ఉంటాయి కదా, ఆ కప్ తోటి 4 కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. 4 కప్స్ ఆఫ్ రైస్కి అరౌండ్ 7 కప్స్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతాయి అన్నమాట. కరెక్ట్గా సరిపోతుంది మనకి. మోస్ట్లీ మనకి రైస్ కనుక ఎక్కువ నానిందంటే 6 కప్స్ కూడా సరిపోతాయి. కానీ 7 అయితే వెజిటబుల్స్ అవి కూడా ఉన్నాయి కాబట్టి మనకి ప్రాపర్గా వస్తుంది, పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది అనమాట. సో 4 కప్స్కి 7 కప్స్ ఆఫ్ వాటర్, ఒక్క విజిల్ పెడితే సరిపోతుంది అనమాట. విజిల్ రాగానే వెంటనే ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో గ్రేవీ అది వేసాం కదా, ఎక్కువ రాణించిన వాటర్ కూడా కరెక్ట్గా పోసాం కాబట్టి కింద అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక్క విజిల్ పెట్టేసి తర్వాత మనం అవగానే విజిల్ తీసేస్తే గనక మనకి ప్రాపర్గా వస్తుందన్నమాట. ఒకవేళ ఇంకా అప్పుడు కూడా మీకు కొద్దిగా వాటర్ ఉన్నాయనిపిస్తే ఒక్క నిమిషం స్టవ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. అది కొద్దిగా ఒక్కొక్క బిర్యానీ రైస్ని బట్టి కూడా ఉంటుంది. బేస్డ్ ఆన్ that మీరు చూసుకుని అడ్జస్ట్ చేసుకోవటమే. సో ఇప్పుడు నేను దీనికి కూడా విజిల్ పెట్టేసుకున్నాము. ఇంకా ఇది ఒక విజిల్, కర్రీ ఒక 2 విజిల్స్ వచ్చినాయంటే మనకి రెడీ అయిపోతుంది. సో ఒక విజిల్ వచ్చేసింది, చూస్తున్నారు కదా, adhiripoye biryani అయితే రెడీ అయిపోయింది. కలరే నాకు చాలా చాలా బాగా నచ్చిందనమాట. సో ఇలా వచ్చేసింది బిర్యానీ అయితే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి ఈ టైప్ ఆఫ్ బిర్యానీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. నాకు ఇది తిన్నాకైతే ఇంకా నాకు బయట అసలు బిర్యానీ నచ్చట్లేదు అనమాట, అంత బాగా నచ్చేసింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి, సో that మనకి తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Please like, share and subscribe to Sahi's healthy kitchen vlogs. Don't forget to subscribe.